హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే వడలు చేశానండి. చూసి భయపడకండి, ఎందుకంటే పిండి అయితే జోరైందండి. ఎప్పుడో కరోనా టైంలో చేసిన, మళ్ళీ ఇప్పుడు చేసిన. ఇంట్లో ఏమున్నాయని చూస్తే మినుములు ఉన్నాయండి. మార్నింగ్ అయితే నానబెట్టాను. మార్నింగ్ అంటే 12 అట్లా నానబెట్టిన. ఎప్పుడైనా 5-6 గంటలు నానబెట్టుకునేది. ఈసారి అయితే 3 గంటలే నానబెట్టిన. అయినా మంచిగా వచ్చినాయి. కానీ మిక్సీ రుబ్బరాలే, వాటర్ పోస్తే పిండి మెత్తగా అయిపోయింది, అంటే జోరు అయిపోయింది. సో ఇలా అయితే వచ్చాయి, భయపడకండి, ట్రై చేసిన. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే వస్తుంది, చినుకులు ఇలాగే పడుతున్నాయి. పిల్లలకి ఏమన్నా వేడివేడిగా ఇద్దామని అయితే వడలు అయితే చేశానండి, ఎందుకంటే వర్షం వస్తుంది కదా. చూడండి ఫ్రెండ్స్, పునుగులు వచ్చాయి ఫ్రెండ్స్. అంటే పిండి జోరైంది కదా, పునుగులు చేద్దామనేసి చేశాను. మా సార్ వచ్చి ఏం కాదు ట్రై చేయని కూరగడ్డతో ట్రై చేసిండండి. వచ్చినాయి మంచిగానే, ఆల్రెడీ మంచిగా వచ్చినాయండి. మా రిషి తిన్నాడు. ఎట్లా తీసినా కానీ వీడియో తీస్తున్నానండి. ఇట్లా అయితే ఏం తేడా లేదండి. నేను మంచిగా కొత్తిమీర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, మా బాబుని అయితే ఆపడానికి చాలా ట్రై చేశానండి. కొన్ని అయితే వీడియో కోసం ఉంచున్నానా అంటే ఇవైతే ఉంచిండండి. అగో చూడండి ఎట్లా చేస్తుండో. తిందు ఆగు నానా రిషి, ఆగు డాడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వచ్చాయి. టేస్ట్ అయితే ఏం అది బాగేం లేకుండా లేదండి, టేస్ట్ అయితే ఓకే. అన్నీ వేసుకున్నానండి, కరివేపాకు అన్నీ వేసుకున్నాను. టేస్ట్ అయితే ఓకే కానీ బట్ కూడా ఏం లేదండి. చూడండి కొంచెం మెత్తగానే వచ్చింది. హస్బెండ్కి అయితే లో ఫీవర్ వస్తుంది, అంటే 3 రోజులు ఫీవర్ వచ్చింది, తగ్గింది. ప్రజెంట్ అయితే ఏం తినట్లేదు. ఎల్లిపాయ కారం మార్నింగ్ నూరమంటే నూరిందండి. పల్లీలు అయితే వేయలేదు. దీనికి పల్లీల పచ్చడి చేస్తా అనుకున్నాను కానీ చేయలేదు, ఎందుకంటే పిల్లలు ఆల్రెడీ జలుబుతో ఉన్నారు, దగ్గు వస్తారని చేయలేదు. ఇది కూడా వెల్లుల్లిపాయ అండి. వెల్లుల్లిపాయ, ఉల్లిగడ్డ, జీలకర్ర వేసుకొని నూరుకోవాలండి. నోరు చేదు ఉన్నదంటే ఇదైతే నూరాను. వీటితోనే ఇప్పుడు మా సార్ తింటాడండి. మా హస్బెండ్కి అయితే పెడతాను. అయితే సరిగ్గా పెట్టట్లేదండి, ఎందుకనంటే మా హస్బెండ్ సెల్ ఖరాబ్ అయితే నాది తీసుకెళ్తున్నాడండి. ఏంటి అవి? బజ్జీలు కాదు నాన్న, వడలు. ఇంకా ఏంటి అవి? వడలు. టైం వచ్చేసి అయితే 6:15 అవుతుందండి. ఇప్పుడు టైం వచ్చేసి 6:15 అయితే మంచిగా వర్షం వస్తుంది. వేడి వేడిగా మా పిల్లలకైతే పెడతానండి. మీరు కూడా ఈ చల్లని సాయంత్రం వేళ వర్షాకాలంలో వర్షం వస్తుంటే ఏం మీ పిల్లలకి ఇలాగే చేశారా? ఓకే అండి, thank you for watching my video. నేనైతే అనుకోకండి, లోపలంతా డార్క్ ఉంటుంది, ఇక్కడైతే కొంచెం వెలుగు ఉంటుంది. అందుకే ఎప్పుడు ఇక్కడే వీడియోలు చేస్తాను. ఎట్లున్నాయి నాన్న రిషి వడలు? ఎట్లున్నాయి? బాగున్నాయా? సూపరా? Thank you అమ్మ, చెప్పవా?
Rishi, very good. అందుకే టైంకి వీడియోలు చేయలేకపోతున్నాను. షార్ట్స్ అయితే ఆయన టైం దొరికినప్పుడు ఇస్తే పెడుతున్నాను. అందుకే టైం టు టైం అయితే అప్లోడ్ చేయట్లేదు, వీలైనప్పుడు అయితే పెడుతున్నానండి. సో దానికైతే సారీ. త్వరలో మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తానండి. టైంకి పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Bye friends.